అని ఇట్లు భక్తజన పరతంత్రుడకు పురాణ పురుషుండు అనతిచ్చి తిరోహితుండయ్యెను. అయ్యదితియు కృతకృత్యయై సంతోషమున తన మనోవల్లభుండకు కశ్యపును ఆశ్రయించి సేవించుచుండే. అంత ఒక్క దినంబున ఘన సమాధి నుండి కశ్యపుడు అచ్యుత అంశన్ ఆత్మన్ వలయన్ అదితియందు తనదు వీర్యమధికతరము సేర్చెను గాలిసికిని దారువందు చేర్చినట్లు. ఇట్లు కశ్యప చిరతర తపస్సంభృత వీర్య ప్రతిష్ఠిత గర్భయై సురల తల్లి ఉల్లంబున ఉల్లసించుచునుండే. పై విధంగా భక్తజన విధేయుడైన నారాయణుడు సెలవిచ్చి మాయమయ్యాడు. కృతార్థురాలైన అదితి సంతోషంతో తన ప్రాణవల్లభుడైన కశ్యప ప్రజాపతిని సేవింపసాగింది. అటు తరువాత ఒకనాడు తపస్సులో ఉండిన కశ్యపునిలో విష్ణువు తేజస్సు ప్రవేశించింది. వాయువు కొయ్యలో అగ్నిని చేర్చిన విధంగా కశ్యపుడు చాలా కాలంగా మహాతపో విశేషంతో సంపాదించిన శక్తితో అదితి గర్భాన్ని ధరించింది. ఆమె మనస్సు చాలా ఉల్లాసాన్ని పొందింది. చెలచెలనై పిదపనై కలలంబై కరుడుగట్టి కళనాళములతో తల ఏర్పడి గర్భంబై నెలమసలం చీరచిక్కే నెలతకు అధిపా. ఒక నెల గడిచింది. అదితి కడుపులో క్రమక్రమంగా ద్రవరూపము మెత్తని రూపము గడ్డకట్టి పిండరూపముగా ఏర్పడింది. నెల తప్పింది. గొంతుతో పాటు తల ఏర్పడి గర్భం నిలిచింది. నెలతకు చూలై నెల రెన్నెలలై మరి మూడు నాలుగు నెలలై వరుసన్ నెలలెంతకంతకెక్కగా నెలలును డగ్గరియే అసుర నిర్మూలతకు. అదితి చూలాలై తరువాత వరుసగా ఒకటి రెండు మూడు నాలుగు నెలలు గడిచాయి. క్రమంగా నెలలు పెరిగాయి. దానితో పాటు రాక్షసులు నాశనం కావడానికి కూడా నెలలు సమీపించాయి. మహితతర మేఘమాల పిహితాయుత చండభాను బింబ ప్రభతో విహితాంగంబుల కశ్యపు గృహిణీ గర్భమున శిశువు క్రీడించెన్ నృపా. ఓ రాజా, అదితి గర్భంలో అవయవాలతో కూడిన ఆ అద్భుత శిశువు గొప్ప మేఘాలు కప్పిన పదివేల సూర్యబింబాల వెలుగుతో కదలాడసాగాడు. తన కడుపున ఒక వెరవున తన కడుపున ఒక వెరవున వనరుహ గర్భాండ భాండవనధిచయంబుల్ గొనకొని జగముల నిడుకొని తనుగతి కడునడగి మడిగి తనరెన్ బెడగై. అదితి గర్భంలోని ఆ చిన్నారి శిశువు భూగోళాలను, ఖగోళాలను, సముద్రాలను, సమస్త లోకాలను తన కడుపులో ఇమిడించుకొని సన్ననైన చిన్ని రూపంతో అందంగా అణిగిమణిగి ఉన్నాడు.